రైట్, ఇక అసెంబ్లీలో ప్రభుత్వ విప్ల నియామకానికి రేవంత్ రెడ్డి సర్కార్ శ్రీకారం చుట్టింది. తాజాగా నలుగురిని ప్రభుత్వ విప్లుగా నియమించింది. అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, జాటోత్ రామచంద్ర నాయక్, బీర్ల ఐలయ్యలను విప్లుగా నియమిస్తూ శుక్రవారం సీఎస్ ఉత్తర్వులను జారీ చేశారు. వీరంతా తొలిసారి అసెంబ్లీకి ఎంపికయ్యారు. అయితే జిల్లాలో మంత్రుల పదవుల సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని విప్లను నియమించినట్లుగా స్పష్టమవుతుంది. అసెంబ్లీలో ప్రభుత్వ విప్ల నియామకానికి రేవంత్ రెడ్డి సర్కార్ శ్రీకారం చుట్టింది. తాజాగా నలుగురిని ప్రభుత్వ విప్లుగా నియమించింది. అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, జాటోత్ రామచంద్ర నాయక్, బీర్ల ఐలయ్యలను విప్లుగా నియమిస్తూ శుక్రవారం సీఎస్ ఉత్తర్వులను జారీ చేశారు. వీరంతా తొలిసారి అసెంబ్లీకి ఎంపికయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి? అయితే మరోపక్క మంత్రుల పదవులను దృష్టిలో ఉంచుకొని ఈ విప్లను నియమించినట్లుగా స్పష్టమవుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Good morning. మొత్తానికి అంటే అసెంబ్లీలో ప్రభుత్వ విప్ల నియామకానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అంటే ఇప్పటి వరకు నలుగురిని ప్రభుత్వ విప్పులుగా నియమించింది. దాంట్లో భాగంగా మరి ముఖ్యంగా ఆది శ్రీనివాస్ వేములవాడ నియోజకవర్గం, అట్లాగే జాటోత్ రామచంద్ర నాయక్ ను, బీర్ల ఐలయ్యను నల్గొండ నియోజకవర్గం నుంచి, అట్లాగే కరీంనగర్ చెందినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ని ప్రభు అటు బీర్ల ఐలయ్య, సో వీళ్ళను విప్లుగా నియమిస్తూ సిఎస్ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అయితే దీంట్లో ఒక విచిత్రం ఏంటంటే కూడా వీళ్ళంతా కూడా మొదటిసారి అసెంబ్లీకి ఎంపికైన వాళ్లే కావడం విశేషం అని చెప్పాలి. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటికే అంటే జిల్లాల వారీగా మంత్రులకు సంబంధించినటువంటి సమీకరణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని విప్లకు ప్రభుత్వ విప్లుగా అవకాశం ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి కూడా నిజానికి చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నారు. మరి ముఖ్యంగా అంటే ఒక్కసారి వీళ్ళ ట్రాక్ రికార్డ్ తీసుకుంటే కనుక గతంలో చాలా రోజుల నుంచి కూడా వీళ్ళు పోటీ పడుతున్నటువంటి వ్యక్తులు, సో గతంలో ఓటమి పాలైనటువంటి వ్యక్తులు, అట్లాంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ రావడం, ఈసారి కూడా మళ్ళీ దీంట్లో గెల గెలవడం కూడా జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో సో మరీ ముఖ్యంగా మొదటిసారి గెలిచిన వాళ్లకు, అందరికి కొత్త వాళ్లకు ఈసారి అవకాశం రావడం నిజానికి వాళ్ళంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇప్పటికే అటు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఆ ఆది శ్రీనివాస్ వేములవాడ నియోజకవర్గంలో గతంలో నాలుగు సార్లు పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి ఐదోసారి ఈసారి ఐదోసారి గెలిచినటువంటి వ్యక్తి ఆది శ్రీనివాస్. సో ఆయన కూడా ప్రభుత్వ విప్గా అవకాశం రావడం నిజానికి అటు నియోజకవర్గ ప్రజలు కూడా కొంతవరకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపు బీర్ల ఐలయ్య కూడా నల్గొండ నుంచి గెలిచినటువంటి, నల్గొండ జిల్లా నుంచి గెలిచినటువంటి బీర్ల ఐలయ్య కూడా ఈసారి మొదటిసారి గెలిచినటువంటి వ్యక్తి. సో ఆయన కూడా ఈసారి ప్రభుత్వ విప్గా అవకాశం రావడం నిజానికి అంతా కూడా కొంతవరకు సంబరాలు మాత్రం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికీ మనం చూడొచ్చు, మంత్రి పదవుల్ని కూడా కేటాయిస్తున్నటువంటి సందర్భం మనం చూసాం. సో ఇప్పటికే పదకొండు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భం చూసాం. అట్ సేమ్ టైం ఇంకా కూడా కొంతమంది ఇంకా మంత్రి పదవులు కేటాయించాల్సినటువంటి శాఖలు కూడా ఉన్నాయి. సో దీంట్లో భాగంగా ఏ జిల్లాకు ఎవరెవరిని మంత్రి పదవులు కేటాయించబోతున్నారు అన్నది కూడా ప్రధానంగా చూడాలి. అటు కరీంనగర్ జిల్లా చూసుకోవాలి, అట్ the same time ఇటు వరంగల్ నుంచి ఇప్పటికీ ఉమ్మడి వరంగల్ చూసుకుంటే కనుక అటు కొండా సురేఖ, అట్లాగే ములుగు నుంచి సీతక్క కూడా మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. నల్గొండ నుంచి మనం ఇప్పటికే చూడొచ్చు, అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నల్గొండ జిల్లాకు చెందినటువంటి వ్యక్తే. సో మరొక వైపు కరీంనగర్ నుంచి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తే. సో అటు మంత్రివర్గ సమీకరణాలు దృష్టిలో పెట్టుకొని అట్ the same time ఇటు ప్రభుత్వ విప్లు ఎవరెవరికి ఇవ్వాలి ఏంటి ఇవన్నీ కూడా అంచనా వేసి దానికి సంబంధించి ఓవరాల్ గా అన్ని చూసుకున్న తర్వాతనే ప్రభుత్వ విప్ల నియామకం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు సిఎస్ నుంచి కూడా ఒక ఆదేశాలు మాత్రం జారీ చేయడం జరిగింది.
Right right Srikanth, thank you for the update.